కొత్త వైరస్ తో కలకలం. Human meta pneumo virus H M P V. ఈ వైరస్ చైనాలో గుర్తించారని, గుంపులు గుంపులుగా జనం హాస్పిటల్కి వెళ్తున్నారని, కరోనా వైరస్ అంత ప్రమాదకరమని వార్తల్లో వస్తూ ఉంది. దీని గురించి ప్రజలకు సమాచారం అందించాల్సిన అవసరం ఉంది. ఈ కొత్త వైరస్లోనే విచిత్రంగా చైనా నుంచి ఎందుకు బయలుదేరితే అర్థం కాదు. కరోనాతో బాగా ఇబ్బంది పడ్డ జనం ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది మరణించారు కాబట్టి కొత్త వైరస్ కూడా దానంత ప్రమాదకరమని, అలాగే మరలా జనం గుట్టలు గుట్టలుగా చనిపోయే ప్రమాదం ఉందని, మరలా లాక్డౌన్ పెట్టాల్సి వస్తేమోనని ప్రపంచంలో చాలా చోట్ల భయపడే పరిస్థితి వచ్చింది. కానీ కొన్ని ఫ్యాక్ట్స్ మనం చూడాలి. ఈ వైరస్ను రెండు వేల ఒకటిలో గుర్తించారు. ఇది ప్రమాదకరమైన వైరస్ కాదు. ఇది కూడా తుంపర్ల ద్వారా పోయే వైరసే. దగ్గినా తుమ్మినా తుంపర్లు వస్తే తుంపర్ల ద్వారా బయటకు వెళ్తుంది వైరస్. తుంపర్ల ద్వారా బయటకు వెళ్ళే ఏ వైరస్ అయినా నూటికి తొంభై వంతులు దగ్గులు తుమ్ములతో పోతాయి, పది వంతులు గాల్లో కలవడం ఖాయం. ఇది కరోనా సందర్భంలో కూడా చూసాం మనం. అంటే కరోనా వైరస్ మొదలైన వెంటనే దాన్ని గుర్తుపట్టలేదు. రెండు వేల పంతొమ్మిది చివరిలో డిసెంబర్లో కరోనా వైరస్ను గుర్తిస్తే రెండు వేల ఇరవై జూలైలో మీరేంటి తుంపర్లో పోతుంది వైరస్, గాలిలో కూడా ప్రయాణం చేస్తారని సైంటిస్టులు గుర్తించి ప్రపంచ ఆరోగ్య సంస్థకి వివరాలు ఇచ్చారు. అసలు ఏ వైరస్ అయినా తుంపర్లతో వెళ్ళే వైరస్, తగ్గినప్పుడు తుమ్మినప్పుడు బయటకు వెళ్ళే వైరస్ నూటికి తొంభై వంతులు తుంపర్లతోనే పోతుంది. పది వంతుల వైరస్ గాలిలో కలవక మాందు. దగ్గకపోయినా తుమ్మకపోయినా కేవలం గాలి పీల్చడం ద్వారా కూడా బయటికి పోతుంది. కానీ మనం చూడాల్సింది ఏంటంటే తొంభై పర్సెంట్ వైరస్ డైరెక్ట్గా ఒక మనిషి మీదకి డెలివరీ అయితే జబ్బు వచ్చే అవకాశం ఉన్నది. కానీ గాలిలో కలిసిన వైరస్ డైల్యూట్ అవుతుంది, పలచబారుతుంది. గాలిలో పలచబారిన వైరస్కి జబ్బును తీసుకొచ్చేంత శక్తి ఉండదు. ఆ వైరస్ వలన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి జబ్బు వ్యాపించకుండాను అవసరమైన రోగనిరోధకత పెరుగుతుంది. ఈ వైరస్ విషయంలో కూడా జరగబోయేది అదే. పది పర్సెంట్ వైరస్ గాలిలో కలుస్తుంది, తొంభై పర్సెంట్ తుంపర్లు వెళ్తుంది. దగ్గినప్పుడు మూడు అడుగులు, తుమ్మినప్పుడు ఆరు అడుగులు దూరం బయటకు వెళ్తుంది వైరస్. కాబట్టి ఇక్కడ కూడా ఆరు అడుగుల దూరం మనం ఉంటే వైరస్తో జబ్బు వచ్చే అవకాశమే లేదు. దగ్గొచ్చినా తుమ్మొచ్చినా ముక్కుకి నోటికి ఇలా చేయి అడ్డం పెట్టుకుంటే మనకు జబ్బుంటే ఇక్కడ ఆగిపోయింది వైరస్. మనం ఇలా అడ్డం పెట్టుకున్నందువలన ఇతరులు తగ్గితే చేతికి వెలుపల వైరస్ ఆగిపోతుంది. తర్వాత చేతులు సబ్బుతో కడుక్కుంటే చాలు. ఊరికి ట్యాప్ వాటర్తో కడుక్కున్నా నూటికి ఎనభై వంతులు వైరస్ వెళ్ళిపోతుంది. గతంలో లాగా శానిటైజర్ వాడాలా, దాన్ని ఖర్చు పెట్టి కొనాలి అవసరమే లేదు. దమ్మిడి ఖర్చు లేకుండా కరోనా జబ్బు వ్యాపించకుండా ఏం చేయొచ్చు అనే జాగ్రత్తలే ఈ వైరస్ విషయంలో కూడా పనిచేస్తుంది. ఆరు అడుగుల దూరము చేయడ్డం పెట్టుకోవడం, చేతులు కడుక్కోవడం. ఈ వైరస్ అనే కాదు, దగ్గడము తుమ్మటం ద్వారా వచ్చే తుంపర్ల ద్వారా వ్యాపించే ఏ జబ్బుకైనా ఈ మూడు సూత్రాలు పనిచేస్తాయి. ఖర్చు లేకుండా నివారించవచ్చు. మనకు గుర్తుంటే కరోనా వ్యాధి వచ్చిన మొదట్లో చెయ్యిలు అడ్డం పెట్టుకోమని చెప్పారు. తర్వాత చెప్పడం ఎందుకు మానేశారు? మాస్కుల వ్యాపారం జరగాలి. మరి గాలిలో వైరస్ ప్రయాణం చేస్తామని చెప్పిన తర్వాత పది పర్సెంట్ వైరస్సే గాలిలో వెళ్ళేది. ఈ వైరస్తో ఇమ్యూనిటీ వస్తుంది, రోగనిరోధక శక్తి వస్తుంది, రోగం రాదు అనేది శుభ్రంగా అర్థమైన ప్రపంచ మీడియా అంతా గాలిలో పోతుంది గాలిలో పోతుందని ప్రచారం చేసి ఆ తర్వాత వాళ్ళు రాసిందని పట్టించుకోలే. ఎయిర్ కండిషన్ ఉన్నటువంటి వసతుల్లో వైరస్ అక్కడక్కడే తిరుగుతుంది కాబట్టి అక్కడ ఉండే వాళ్ళకి ఈ వైరస్ ప్రమాదం అని కరోనా విషయంలో చెప్పారు. అది ఇప్పటికి కూడా కరెక్టే, ఈ వైరస్ విషయంలో కూడా కరెక్టే. ఎయిర్ కండిషన్ ఉన్న దగ్గర లోపల తిరుగుతూ ఉంటుంది వైరస్. ఎయిర్ కండిషన్ లేకుండా బయట గాలి పీల్చినప్పుడు బయటికి పోయినా, దగ్గినా తుమ్మినా టెన్ పర్సెంట్ వైరస్ బయటికి పోయినా గాలిలో డైల్యూట్ అయిపోతుంది. దాంతో ఏ ప్రమాదం లేదు. లేకపోగా రోగ నిరోధకత దానివల్లనే వస్తుంది. మరి బయట తిరిగే యువతంతా ఆ కాలంలో గాలిలో వైరస్ను కల్పించి రెసిస్టెన్స్ రావడానికి తోడ్పడ్డారుగా. వాళ్ళందరినీ కొట్టాంగా లాక్డౌన్ పేరుతో. ముంబైలో ఉన్న ధారవి స్లమ్ రెండు చదరపు కిలోమీటర్ల ఏరియాలో ఆరున్నర లక్షల మంది నివసిస్తారు. ఆరు అడుగులు దూరం ఉండటానికి కూడా వీలు కాదు వాళ్ళకి. అక్కడ కానీ వైరస్ పడితే గుట్టలు గుట్టలు మరణిస్తారు అనుకున్నాగా ఫస్ట్ వేవ్లో. కానీ వైరస్ వచ్చింది, పోయింది, గుట్టలు గుట్టలే మరణించాలి అక్కడ. దేశవ్యాప్తంగా కూడా కోవిడ్ పాజిటివ్స్లో పాయింట్ నైన్ పర్సెంట్ మరణాలు, అంటే వెయ్యికి తొమ్మిది మంది. నూటికి ముప్పై ఐదు మందికి అసలు లక్షణాలే లేవు. నూటికి నలభై ఐదు మందికి కొద్దిపాటి లక్షణాలతో తగ్గిపోయింది కరోనా జబ్బు. అంటే నూటికి ఎనభై మందికి ఏం చేయాలా? కొంచెం లక్షణాలు పెరిగిన పదహైదు మందిలో పద్నాలుగు మంది హోమ్ ఐసోలేషన్ లేదా గవర్నమెంట్ వారు పెట్టిన ఐసోలేషన్తో బాగైనారు. ఈ సూత్రాలన్నీ కరోనా విషయంలో మనం కమ్యూనిటీ మెడిసిన్ కింద నేర్చుకున్న సూత్రాలన్నీ ఇప్పుడు కూడా ఉపయోగపడతాయి. ఇతర జబ్బులకి వచ్చిన రెసిస్టెన్స్, రోగనిరోధకత హెచ్ఎంపీవీ వైరస్ కూడా పనిచేస్తుంది. గతంలో కరోనా వైరస్ కూడా పనిచేసింది. అందుకే నూటికి ముప్పై ఐదు మందికి ఆ రోజు ఏ లక్షణాలు లేవు. ఇప్పుడు కూడా దాదాపు అంతే మంది ఏ లక్షణాలు లేకుండా బాగవుతారు. మరో నలభై ఐదు మంది మైల్డ్ లక్షణాలతో బాగవుతారు. కాబట్టి వైరస్ గురించి కరోనా అంత కూడా భయపడాల్సిన అవసరం లేదు. నా దృష్టిలో కరోనా కూడా ప్రమాదకరమైన వైరస్ కాదు. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ ఒక మంది పాజిటివ్స్ వచ్చిన వాళ్ళు ఏ రిస్క్ లేకుండా బాగైనారంటేనే అది ప్రమాదం లేని వైరస్. మనకంటే జబ్బులు ఎక్కువగా ఉన్న ఆఫ్రికాలో పాయింట్ త్రీ పర్సెంట్ మరణాలు. యాభై ఏళ్ళ క్రితం అంటువ్యాధులను జయించిన పశ్చిమ ఐరోపా దేశాలు, అమెరికా, బ్రిటన్ లాంటి చోట్ల కోవిడ్ పాజిటివ్స్లో ఐదు నుంచి పది మంది మరణించారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఇతర అంటువ్యాధుల వలన జనానికి గతంలో జబ్బులు వచ్చుంటే ఈ జబ్బులు కరోనా నుంచి కాపాడినాయి, ఇప్పుడు హెచ్ఎంపీవీ నుంచి కూడా కాపాడతాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదన్న అభిప్రాయం. మరి అంత ముమ్మరంగా జనమున్న దార్వేశ్లంలో మన దేశంలో హయ్యెస్ట్ లెవెల్కి రోగనిరోధకత వచ్చింది, ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. పట్టణాల్లో నలభై పర్సెంట్ వచ్చింది, పల్లెల్లో ఇరవై ఐదు పర్సెంట్ వచ్చింది. కాబట్టి కరోనా లాంటి బీభత్సకరమైన జబ్బులు కూడా పెద్దగా నష్టం జరగకుండా బయటపడ్డాం. ఆసుపత్రి వాతావరణంలో కరోనా విపరీతంగా తిరిగింది.
వైరస్ విపరీత విపరీత
డాక్టర్లకి, ఆరోగ్య సిబ్బందికి అందులో వారిలో జరిగిన మరణాలు ఇతర పాపులేషన్ కంటే తక్కువ, ఎందుకంటే గాలిలో గెలిచిన వైరస్. ఈ కరోనాలో మనకి అందిన సమాచారం అంతా యాజ్ it is ఈరోజు హెచ్ఎంపీవీ వైరస్ విషయంలో మనకు ఉపయోగపడుతుంది. లక్షణాలు కొద్దిగా జలుబు ఉంటుంది, కొద్దిగా దగ్గు ఉంటుంది, కొంచెం జ్వరం వస్తుంది. అన్ని వైరల్ ఫీవర్స్లు కూడా ఇలానే వస్తుంది. మేము డాక్టర్లుగా చెప్పే జాగ్రత్తలు ఏమంటే, షార్ట్ వైరల్ ఫీవర్స్ ఐదు రోజులు ఉంటాయి. దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, జ్వరము ఉంటే ఐదు రోజులు చూడండి. మరీ ఇబ్బందిగా ఉండి నొప్పి అనిపిస్తే లేదా జ్వరం అనిపిస్తే పారాసెటమాల్ కంటే మించి వాడొద్దండి. ముక్కుల మీద నీళ్లు గారితే అసౌకర్యంగా ఉంటే సెట్రిజిన్ మాత్రం తప్ప వాడొద్దు. ఈ వైరస్లకు ఏ యాంటీబయాటిక్స్ పనిచేయవు, అనవసరం వాడటము. ఐదు రోజుల లోపల తగ్గకపోతే ఇప్పుడు డాక్టర్ని సంప్రదించండి. ఖచ్చితంగా జబ్బేందుకు తెలుసుకోవాలనుకుంటే దీనికి కూడా ఆర్టీపీసీఆర్ పరీక్ష వచ్చింది. విస్తృతంగా ఇంకా మనకు అందుబాటులో లేదు, కానీ చైనా వాళ్ళు ఆల్రెడీ వాడుతున్నారు. ఏం జబ్బు కనుక్కొని ఏం చేస్తాం మనము? నూటికి ఎనభై నుంచి తొంభై జబ్బులు ఏ పరీక్ష లేకుండానే బాగవుతూ ఉంటే ఆర్టీపీసీఆర్ పరీక్ష చేసి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఎందుకు పోగొట్టుకోవాలా?
ఐదు రోజుల కంటే మించి ఉంటే డాక్టర్ని సంప్రదిస్తే జ్వరం ఏమన్నా పెరిగిందా, దగ్గేమన్నా పెరిగిందా, జ్వరం ఏమన్నా పెరిగిందా చూసుకుంటారు. పల్స్ ఆక్సిమీటర్ తగ్గిందేమో చూసుకుంటారు. ఊపిరి పీల్చే వేగం పెరిగిందేమో చూసుకుంటారు. అలా పెరిగి ఉంటే కరోనా విషయంలో లాగానే హోమ్ ఐసోలేషన్ కానీ ప్రభుత్వ ఐసోలేషన్ కానీ ఉండొచ్చు. అక్కడ తగ్గుముఖం పడితే నేరుగా ఇంటికి వెళ్ళడమే. ఈ లక్షణాలు పెరిగితే అప్పుడు మాత్రమే హాస్పిటల్లో చేరాలి, లేకపోతే అక్కర్లేదు. రిస్క్ గ్రూపులు అనేవి అప్పటికిప్పటికి ఒకటే. ఉపశమన జబ్బు ఉన్నోళ్ళు, ఊపిరితిత్తుల జబ్బులు ఉన్నోళ్ళు, గుండె జబ్బులు ఉన్నోళ్ళు, బీపీ ఉన్నోళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు, కార్టికోస్టెరాయిడ్స్ మందులు వాడుతున్నోళ్ళు, క్యాన్సర్ జబ్బులు ఉన్నోళ్ళు, హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్నోళ్ళు, ఎక్కువ వయసు ఉన్నోళ్ళు. ఇక్కడైతే తక్కువ వయసు ఉండే పిల్లల్ని కూడా జాగ్రత్తగా ఉండమంటున్నాం, అంటే రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఎక్కువ వయసు ఉండే వాళ్ళు కూడా రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది. ఈ అందరూ రిస్క్ గ్రూపులను పిలుస్తాం. ఈ రిస్క్ గ్రూపులు ఉన్నోళ్ళు మాత్రమే కొంత జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇదివరకు అలవాటు అయింది ఆరు అడుగులు దూరం ఉంటాం, సంతోషం, కొనసాగించండి. కొంతమందికి ఇంకా అలవాటే మాస్కులు కట్టుకుంటున్నారు, కట్టుకోండి, తప్పేం లేదు. మాస్కే కొనాలన్నా రూల్ ఏం లేదు. మాస్క్ బదులు కర్చీఫ్ వాడచ్చు, చేతిగుడ్డు వాడచ్చు, నాప్కిన్ వాడచ్చు, చీర కొంగు వాడచ్చు, టవల్ వాడచ్చు, ఇటు లేదైనా వాడుకోవచ్చు. అన్నిటికంటే ఖర్చు తక్కువైంది చేయడం పెట్టుకోవడం, చేసిన తర్వాత కడుక్కోవడం. ఈ మాత్రం జాగ్రత్తలతో ఈ జబ్బు పెరగకుండా మనం అదుపు చేయగలం. భవిష్యత్తులో ఎప్పుడైనా ఇలా దగ్గడం తుమ్మడం వల్ల పాకే జబ్బులు ఏవైనా, గాలిగుండ పాకే జబ్బులు ఏవైనా, ముఖానికి ఏదైనా అడ్డం కట్టుకోవడం కానీ, చేయడం పెట్టుకోవడం కానీ, ఆరు అడుగుల దూరం మెయింటైన్ చేయడం కానీ చాలు. ఆరు అడుగుల దూరం పాటించడం కానీ చాలు. గతంలో లాగా లాక్డౌన్ పెట్టాలన్నా ఏం అవసరం లేదనేది నా అభిప్రాయం. లాక్డౌన్ పెట్టే నాటికి కరోనా గురించి సమగ్రమైన డేటా మనకుంటే ఈ జాగ్రత్తల మీద ఒత్తిడి చేసి సరిపోయింది. లాక్డౌన్ పెట్టి దేశ ఆర్థిక వ్యవస్థనంతా చిన్నాభిన్నం చేయకుండా ఇప్పుడు అవసరమేమి లేదు. ఈ కనీస జాగ్రత్తలతో ఉంటే చాలు. విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వాడద్దు. కార్టికోస్టెరాయిడ్స్ మందులు కూడా మొదటి నుంచి వాడటం అనవసరం. పారాసిటమాల్, సెట్రిజిన్ మినహా ఇంకే మందులు వాడాల్సిన అవసరమే లేదు. నూటికి తొంభై తొమ్మిది సందర్భాల్లో ఇడితేనే బాగవుతుంది. చిన్నపిల్లల్లో రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది, ముసలోళ్ళు తక్కువ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి జలుబు దగ్గు స్థాయి నుంచి ఊపిరితిత్తుల లోపలికి వెళ్తే న్యూమోనియా లక్షణాలు రావచ్చు. న్యూమోనియా లక్షణాలు వస్తే హాస్పిటలైజేషన్ జరగాలి, హాస్పిటల్ ఉండాలి. న్యూమోనియాని ఎదుర్కోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఆసుపత్రుల్లో ఉన్నాయి. ఎదుర్కొని మరణాలు సంభవించకుండా నివారించగలిగే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. గాలిలో వైరస్ వ్యాపిస్తని ప్రచారం చేసి భారత యుద్ధంలో అశ్వత్థామ అత అత అని పెద్దగా వినపడేటట్టని కుంజరహ అని చిన్నగా అన్నట్టుగా గాలిలో వైరస్ పాకుతుంది, గాలిలో వైరస్ పాకుతుంది అని చెప్పి క్లోజ్డ్గా ఉండే స్పేసుల్లో, ఎయిర్ కండిషన్ ఫెసిలిటీస్లో గాలిలో పాకుతుందని కింద ఒక మాట చెప్తే, ఈ మాట చెప్పకుండా పై మాటే చెప్పినారు ప్రెస్ అంతా. ఆ భయంతో జనము ఖరీదైన మాస్కులు విచ్చలవిడిగా కొన్నారు ఆ రోజుల్లో. ఆ మాస్కులు కొనటంతో మాస్కుల వ్యాపారం పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలకు జరిగింది ఆ రోజున. ఈ రోజు అంతా బీభత్సమైన ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేదండి. చేయి అడ్డం పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఒక మాస్క్ తగిలించుకొని తిరగండి. గుడ్డ మాస్క్ అయితే ఉతుక్కొని మళ్ళీ వాడుకోవచ్చు, ఫైబర్ మాస్క్ అయితే పారేయాలి. కాబట్టి పాత గుడ్డ మాస్క్ లోపల ఉన్నాయిగా, బయటికి తీసి ఉతికి రెడీ చేసుకోండి. చేతులు సబ్బుతో కడుక్కోవాలి దేని దాకినా, ఆ జాగ్రత్త అయితే తీసుకోవాల్సిందే. ఫైనల్గా టేక్ హోమ్ మెసేజ్, ఇంటికి ఏం మెసేజ్ పట్టుకెళ్ళాలంటే, ఇది కరోనా వైరస్ అంత ప్రమాదకరమైనది కాదు. షార్ట్ వైరల్ ఫీవర్ లాగా వచ్చి ఐదు రోజుల లోపల తగ్గే అవకాశం ఎక్కువ. రెసిస్టెన్స్ తక్కువ ఉండే రిస్క్ గ్రూపుల్లో కానీ, చిన్నపిల్లల్లో కానీ, ముసలోళ్ళలో కానీ న్యూమోనియా లాగా వచ్చే అవకాశం ఉంది. అలా వచ్చినప్పుడు దాని మీద సెకండరీ ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియాతో వస్తే అప్పుడు మాత్రమే యాంటీబయాటిక్స్ వాడాలి, డాక్టర్ల యొక్క పర్యవేక్షణతో వాడాలి. భయపడాల్సిన అవసరం లేని జబ్బు. అదే సమయంలో అజాగ్రత్తగా ఉండమని ఎవరూ రికమెండ్ చేయము. ఆరు అడుగుల దూరము చేతులు సబ్బుతో కడుక్కోవటం, చేయి ముఖానికి అడ్డం పెట్టుకోవటం, ఈ మూడు పనులు రూపాయి ఖర్చు లేకుండా జరిగే పనులు. వీటిని రిఫ్లెక్స్గా ఆటోమేటిక్గా అలవాటు కింద మార్చుకుంటే చాలు. ఇప్పుడు వస్తున్న హెచ్ఎంపివి వైరస్ నుంచి మనం తప్పించుకోవడం సాధ్యమే అనేది టేక్ హోమ్ మెసేజ్.